దీపా జ్యోత్స్నల విషయంలో కాంచన చేసిన ఒక చిన్న పని వల్ల కథ మొత్తం తారుమారైపోయింది. సీరియల్లోని ఇది పెద్ద ట్విస్ట్ అని చెప్పవచ్చు. ఇంతకీ కాంచన ఏం చేసింది అంత ఘనంగా ట్విస్ట్ జరగడానికి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. జ్యోత్స్న చాలా కోపంగా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. తాతయ్య ఇలా చేశాడు, మా మమ్మీ ఇలా చేసింది, నాకు ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు గ్రానీ, నేను వెళ్ళిపోతానంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే పారిజాతం నేను కూడా వస్తానే మనవరాలా అంటూ జ్యోత్స్న వెనకలనే వెళ్ళిపోతుందన్నమాట. అయితే మరోవైపు దశరథులు సుమిత్ర ఇద్దరు కలిసి శౌర్యని ఆడిస్తూ ఉంటారు. శౌర్యకి ఒక లయన్ బొమ్మ బాగా నచ్చుతుందన్నమాట. ఈ బొమ్మ ఎంత బాగుందో కదా అమ్మమ్మ అంటూ వెళ్తూ ఉంటే, నీకు కావాలా తీసుకో, ఇంకా చాలా బొమ్మలున్నాయి, చిన్నప్పటివి జ్యోత్స్న బొమ్మలన్నీ మేము అలాగే దాచాము కబోర్డ్లు, నీకు ఏ బొమ్మ కావాలో తీసుకో ఆడుకో అని చెప్పగానే ఇక కబోర్డ్ మొత్తం ఓపెన్ చేసి తనకు కావాల్సిన బొమ్మలన్నీ చూసుకుంటూ తీసుకుంటూ ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఒక టవల్ అయితే బయటపడుతుందన్నమాట. ఆ టవల్ మీద పింక్ కలర్ టవల్లో ఒక గులాబీ ఎంబ్రాయిడరీ వేసి ఉంటుంది. ఆ టవల్ చూడగానే టవల్ పట్టుకొని శౌర్య ఈ టవలు ఈ టవలు అంటూ ఉంటే, ఇది జ్యోత్స్నది చిన్నప్పుడుది, మీ నానమ్మ ఉన్నారే కాంచనా నానమ్మ జ్యోత్స్నకి గిఫ్ట్గా ఇచ్చారనమాట అని అయితే చెప్తూ ఉంటే, అవునా ఈ టవలు మా నానమ్మ ఇచ్చారా, కానీ ఇలాంటి టవలే మా అమ్మ దగ్గర కూడా ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా దశరథ్ అలాగే సుమిత్ర ఇద్దరు షాక్ అవుతారు. మీ అమ్మ దగ్గర ఉండడం ఏంటి, అయినా మీ అమ్మ మాకు చిన్నప్పటి నుంచి తెలియదు కదా, మీ నానమ్మకు కూడా తెలియదు కదా, కార్తీక్ కూడా ఈ మధ్యనే కదా తెలిసింది, మరి మీ అమ్మ దగ్గర ఉంది అని అంటావేంటే అమ్మమ్మ అని అంటూ ఉంటే, లేదమ్మమ్మ మా ఇంట్లో కూడా ఉంది ఇలాంటి టవలే, ఇలాంటి ఎంబ్రాయిడరీనే, ఇలాంటి గులాబీ పువ్వే, నాకు పువ్వులంటే చాలా ఇష్టం తెలుసా, అందుకని చూశాను, నాకు అలా గుర్తుండిపోయింది అని చెప్పగానే, ఏంటండి ఏం మాట్లాడుతుంది ఈ అమ్మాయి, ఈ టవలు దీప దగ్గర ఉండడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అనగానే, ఏమోలే టవళ్ళన్నీ ఒక రకంగా ఉంటాయి, అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా అని అయితే అంటూ ఉంటే, లేదండి ఇది కాంచన ఎంబ్రాయిడరీ చేసిన టవలు, తన మేనకోడల కోసం ఇష్టపడి కష్టంగా తన మేనకోడల కోసం చేసిన టవల్ ఇది, మరి దీప దగ్గర ఉండడం ఏంటి అని అయితే అంటూ ఉంటే, నీకు విషయం చెప్పనా, ఆ రోజు దాసు వాళ్ళ కూతురు కూడా పుట్టింది కదా, దాసు కూతురు కూడా తెచ్చింది కదా, ఆ హాస్పిటల్లో అట్లా వెళ్ళుంటుందేమోలే అంటే, సరే దాసు కూతురు ఆ రోజే చనిపోయింది, మరి ఈ టవల్ దీప దగ్గరికి ఎలా వెళ్ళింది, దీప అమ్మా నాన్నలు వేరే కదా, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళింది అనగానే సుమిత్రకి చాలా అనుమానాలు మైండ్లో కదులుతూ ఉంటాయన్నమాట. అలాగే దశరథ్కి కూడా. అయితే ఆ టవల్ వెంటనే పట్టుకొని ఈ శౌర్య పిల్ల ఏం చేస్తుందంటే కాంచన దగ్గరికి వెళ్తుంది. కాంచన ఏమో వాళ్ళ నాన్నతో మాట్లాడాలని గది బయటే ఉంటుందన్నమాట. ఆయన ఎప్పుడెప్పుడు పిలుస్తాడో లోపలికి వెళ్ళి నాన్నతో మాట్లాడదామన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ శౌర్య వెళ్ళి, నానమ్మ ఈ టవల్ చూసావా, నీకు గుర్తొచ్చిందా, చిన్నప్పుడు జోకి నువ్వు ఇచ్చావంటకా, ఎంబ్రాయిడరీ చేసి మరీ ఇచ్చావంట కదా అంటే, అవునే నేనే ఇచ్చాను, ఎంబ్రాయిడరీ చేసి మరీ ఇచ్చాను నా మైన కోడల కోసం అన్నట్టు అని చెప్తూ ఉంటే, మరి ఇలాంటి టవలే మా అమ్మ దగ్గర కూడా ఉంది కదా అనగానే, అదేంటే అలా అంటావు, మీ అమ్మ దగ్గర ఎలా ఉంటుంది, నేను మా దాసు అన్నయ్య కూతురికి అలాగే మా అన్నయ్య కూతురికి తీసుకొచ్చాను, మరి మీ అమ్మ దగ్గర ఎలా ఉంటుంది, మీ అమ్మకి మాకు చిన్నప్పటి నుంచి పరిచయం లేదు కదనే అనేది అంటూ ఉంటే, లేదు నానమ్మ మా అమ్మ దగ్గర కూడా ఉంది, నేను చూశాను, పోనీ మా అనసూయ నానమ్మని అడుగుదామా అని చెప్పని అనసూయని తీసుకుని వస్తుందనమాట. ఆ టవల్ చూడగానే, అవునమ్మా ఇలాంటిది దీపమ్మ దగ్గర కూడా ఉంది, మా తమ్ముడు ఇలాంటి టవల్లోనే దీపాన్ని తీసుకొచ్చాడు అని చెప్పగానే, అదేంటక్క అలా మాట్లాడతావు, ఈ రెండు టవల్స్ని నేనే చిన్నప్పుడు ఎంబ్రాయిడరీ చేసి మరీ నా మేనకోడల కోసం అన్నట్టు తెచ్చాను దాసన్నయ్య కూతురుకని, మరి దీప దగ్గరికి ఎలా వచ్చింది అనగానే ఇక కార్తీక్కి అర్థమైపోతుంది అనమాట. ఓహో చేరాల్సిన టవల్ చేరాల్సిన దగ్గరికే చేరిందా అని అయితే అనుకుంటూ ఇక దీపనే చూస్తూ ఉంటాడు. దీప కార్తీక్లు అయితే ఏం మాట్లాడరు, కానీ ఆ టవలే అందరినీ ఆ సమాధానాలు వెతుక్కునేలాగా ప్రశ్నించేలాగా తయారు చేస్తుంది అనమాట. ఒక్క చిన్న టవల్తో కథ మొత్తం రివర్స్ అయ్యిందనే చెప్పొచ్చు. పాపం జ్యోత్స్న ఇప్పటి వరకు దాసు దగ్గర ఒకటే నిజం ఉంది, దాసుని చంపేస్తే ఇక నాకే ప్రాబ్లం ఉండదు, నిజాలు అనేవి ఎవరికి తెలియవు అనుకుంటుంది. కానీ ఒక్కొక్క సాక్ష్యాలు బయటపడుతూ ఉంటే జ్యోత్స్నకి దిమ్మ తిరిగిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు ఈ టవలే దీప కూడా సుమిత్ర దశరథుల కూతురు అన్న విషయం తెలియజేసేలాగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ కాంచనాకి డౌట్ వచ్చేసింది. అయితే అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత అటువైపు దశరథ సుమిత్రలు ఆలోచిస్తూ ఉంటారు, ఇటువైపు కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. నేనెప్పుడో చిన్నప్పుడు ఇచ్చిన టవలు, అందులోనూ మా దాసు అన్నయ్య కూతురు చనిపోయింది, మరి చనిపోయిన టవల్ ఆ రోజు ఆ పాపకే వదిలేసి ఉంటారు కదా, మరి అలాంటప్పుడు జ్యోత్స్న దగ్గర ఒకే టవలు, దీప దగ్గర ఒకే టవల్ ఉంది అనుకుంటే దీప ఏమైనా మా దాసు అన్నయ్య కూతురా చనిపోయింది అనుకుని పడేసి ఉంటే ఆ పాప ఏమైనా బతికితే ఎవరైనా తీసుకుని వెళ్ళారా అన్నట్టు కాంచన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దశరథ సుమిత్రలు మాత్రం ఒకే టవలు, కాంచన ఇచ్చిన టవలు దీప దగ్గర ఎలా ఉంది, దీపకి మనకేమైనా సంబంధం ఉందా, ఒక రకంగా వీళ్ళు కూడా అదే ఆలోచిస్తూ ఉంటారు. దాసు కూతురు ఏమైనా దీపనా, అందుకే మనతో అంత బాండింగ్ అనేది కుదురుతుందా అన్నట్టు అనుకుంటూ ఉంటారు. దీపే వాళ్ళ కన్న కూతురు అన్న విషయం వాళ్ళకి తెలియదు కదా, జ్యోత్స్న వాళ్ళ కూతురు అనుకొని దీపను మాత్రం దాసు కూతురు అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అయితే కాంచన కార్తిక్ చాలా రోజుల నుంచి ఏదో నిజానైతే దాచుతున్నాడు, కార్తిక్ని అడిగితే తెలుస్తుందా అన్నట్టుగా కార్తిక్ నీతో మాట్లాడాలిరా నేను అని చెప్పగానే, ఆ చెప్పమ్మా ఏంటి ఏం మాట్లాడాలి అంటే, కార్తిక్ నేను ఒకటి అడుగుతాను చెప్పు, దీప పుట్టుక గురించి ఈ మధ్యన అనసూయ గారిని అడుగుతూ ఉన్నావు కదా నువ్వు, నీకేమైనా నిజాలు తెలిసాయా? నాకెందుకోరా దీప మా దాసు అన్నయ్య కూతురేమో అనిపిస్తుంది అని అయితే అనగానే, ఎందుకమ్మా అలా అనిపిస్తుంది అంటే, ఆ టవల్ చూసావా, నేను చిన్నప్పుడు ఎంబ్రాయిడరీ చేసిన టవలు, నేను దాసు అన్నయ్య కూతురికి అలాగే దశరథ అన్నయ్య కూతురికి ఇద్దరికీ తెచ్చాను కదా, ఆ టవల్ దీప దగ్గర కూడా ఉంది అంటే దాసు అన్నయ్య కూతురు చనిపోలేదేమో, దీపే మా అన్నయ్య కూతురేమో అని చెప్పగానే, అయ్యో అమ్మ దాసు అన్నయ్య కూతురు జ్యోత్స్న మీ అన్నయ్య కూతురు దీప. కానీ కథ ఇలా మలుపు తిరుగుతుంది ఏంటి, ఇద్దరు రివర్స్ అవుతున్నారేంటి, అలా కాకూడదు కదా అని అయితే అనుకుంటూ, ఏమోనమ్మా నాకెలా తెలుస్తుంది అంటే, లేదురా అందుకే దీప మనతో అంత కనెక్ట్ అయిపోయింది, దాసు అన్నయ్య కూతురే అయి ఉంటుందేమో, దాసు అన్నయ్యకున్న మంచి లక్షణాలు దీపకు కూడా వచ్చాయేమో అంటూ ఉంటే, నీకు ఎలా చెప్పాలమ్మా, నిజం చెప్పే టైం కూడా ఇది కాదే, కానీ ఎలా చెప్పాలి అని అయితే అంటూ ఉంటే, ఇక కార్తిక్ తట్టుకోలేక అమ్మ జ్యోత్స్న దాసు మామయ్య కూతురు, దీప దశరథ మామయ్య కూతురు అని నిజం చెప్పేస్తాడనమాట. రే కార్తిక్ ఏం మాట్లాడుతున్నావురా, దశరథ అన్నయ్య కూతురు దీప అంటావేంటి, జ్యోత్స్న కదరా నా మేనకోడలు అంటూ ఉంటే ఇంకా మొత్తం నిజాన్ని బయట పెట్టడం జరుగుతుంది. పారిజాతం చేసిన ఒక్క పని వల్ల కథ మొత్తం మలుపు తిరిగింది. ఇప్పుడు మీరు అనుకుంటున్న కథ అయితే ఇది కాదమ్మా, దీప దశరథ సుమిత్ర అత్తయ్యల కూతురు, జ్యోత్స్న దాసు మామయ్య కూతురు అని చెప్పగానే, ఏంట్రా నువ్వు చెప్పేది, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, దీన్ని నేను ఎలా నమ్మాలి అంటే, దాసు మామయ్య గతం గుర్తొచ్చినప్పుడు మొత్తం నిజాన్ని బయట పెట్టాడమ్మా, మేము ఇప్పుడు ఆ కారణంగానే దీప నేను అక్కడ ఉండాల్సి వస్తుంది, దీప ఏమో పని వాళ్ళలాగా నేను ఆ ఇంటి డ్రైవర్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ రోజుటికైనా ఆ దీపని వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరకు చేర్చాలని, తన కుటుంబంతో తను కలపాలని మేము అనుకుంటున్నాము. జ్యోత్స్న ఇంకా ఎంత పెద్ద కుట్ర చేసిందో తెలుసా, దాసు మామయ్యకి నిజం తెలిసిందని దాసు మామయ్యని కొట్టి చంపాలని కూడా చూసింది అనగాని, ఏంట్రా నువ్వు చెప్పేది, జ్యోత్స్న ఇంత తెగించిందా, ఇంత దుర్మార్గురాలా అంటూ భయపడిపోతుందన్నమాట. అమ్మ ఈ విషయం నువ్వెవరికీ చెప్పొద్దు, టైం వచ్చినప్పుడు మేమే అందరి ముందు చెప్తామనేది చెప్పడంతో ఆ టవల్ని చూస్తూ దీపం చూసుకుంటూ, నా మేనకోడలు నువ్వేనా, నా మేనకోడలే నా ఇంటికి కోడలుగా రావాలనుకున్నాను, నువ్వు అలానే వచ్చావా అనుకుంటూ దీపం చూస్తూ మురిసిపోతూ సంతోషపడుతూ.